హలో నమస్తే అండి అందరికీ, నేను Bharathi. Welcome back to RM Choco Tree. So అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, మన ఛానల్లో గివ్ అవే అవుతుంది కదా, ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసి ఉంటారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఆ గివ్ అవేకి నేను ఏమేమి గిఫ్ట్స్ తీసుకున్నానో మీ ముందుకి షేర్ చేస్తాను అనమాట. సో మీ అందరూ చాలా ఎక్సైట్మెంట్గా ఉంటారని అనుకుంటున్నాను. నేను ఇంకా చెప్పలేదన్నమాట ఏం గిఫ్ట్స్ తీసుకున్నానని చెప్పేసి, ఎక్కడెక్కడ తీసుకున్నానని మాత్రం చెప్పాను, కానీ అసలు ఏం గిఫ్ట్స్ తీసుకున్నాను, అవి ఎలా ఉంటాయి ఏం మీకు చెప్పలేదు. ఇంకొకటి ఏంటంటే గెస్ చేయమన్నాను కదా, సో కొంతమంది గెస్ చేశారు, అది కరెక్టేనండి. సో మీరు చెప్పిన ఆన్సర్ కరెక్ట్ అనమాట. ఇద్దరు ముగ్గురు గెస్ చేశారనమాట. సో అవి ఏంటో మీకు కూడా చూడాలని ఉంది కదా. సో నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉందండి, మీకన్నా నాకే ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట. మీకు ఎప్పుడు ఎంత వేరంగా ఈ గిఫ్ట్స్ అన్నీ చూపిద్దామా అని చెప్పేసి. యాక్చువల్గా గివ్ అవే అనేది నేను మార్చ్ 23rd అయితే పెట్టాను. సో మన గివ్ అవే ఎప్పుడు ఎండ్ అవుతుందంటే మళ్ళీ ఏప్రిల్ 3 అనమాట. ఇది ఏప్రిల్ 2 కాబట్టి మళ్ళీ రేపటికి ఎండ్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు ఒక సర్ప్రైజ్ చెప్తాను. సో ఏంటంటే ఇంకొక రోజు ఎక్స్టెన్షన్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మన వీడియోస్ చూడని వాళ్ళు ఉంటారు కదా. సో ఫస్ట్ టైం ఈ వీడియో కనుక ఇంకెవరైనా చూసుంటే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం అయితే ఇస్తున్నాను. ఇంకొక రోజు ఎక్స్టెన్షన్ చేస్తున్నాను అనమాట. సో మళ్ళీ నేను రిజల్ట్స్ అనేది 5th చెప్తాను అనమాట. ఏమనుకోవద్దు, మిగిలిన వాళ్ళకి కూడా ఛాన్స్ ఇద్దామనే నేను ఈ డెసిషన్ అయితే తీసుకున్నానండి. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఏంటంటే ఈ వీడియో చూసాక ఇంకొంతమంది పార్టిసిపేట్ చేయాలనుకుంటారు కదా, అయ్యో మేము కూడా పార్టిసిపేట్ చేస్తే బాగుందని చెప్పేసి. సో వాళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇద్దామని చేసి ఒక్కరోజే ఇంకా ఎక్స్టెన్షన్ చేశాను అనమాట. మళ్ళీ రిజల్ట్స్ అనేవి ఏప్రిల్ 5th చెప్తాను, ఓకేనా? సో నేనేంటంటే కొన్ని దృష్టిలో పెట్టుకొని గిఫ్ట్స్ తీసుకున్నాను అనమాట. అంటే మన ఛానల్స్ని ఎక్కువగా ఉమెన్స్ అయితే చూస్తున్నారు, అలాగే కిడ్స్ చూస్తున్నారు, ఉమెన్స్ కూడా చూస్తున్నారు, ఇలా అందరూ కూడా చూస్తున్నారు అనమాట. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఏం గిఫ్ట్స్ తీసుకుందామా అని ఫస్ట్ అయితే బాగా ఆలోచించానండి. కొన్ని అయితే షాప్కి వెళ్ళాక ఆలోచించాను, సో ఏమైతే మీకు బాగుంటాయి అని చెప్పేసి ఫైనల్గా అన్నీ తీసేసుకున్నాను. సో అవన్నీ అండ్ అలాగే ఈ గిఫ్ట్స్ కూడా నేను ఆన్లైన్ సైట్లో తీసుకుందామని అనుకున్నాను. కాకపోతే అంత థ్రిల్ అని అనిపించదని అనిపించింది. ఎందుకంటే నా అంతట నేను షాప్కి వెళ్ళి మీకోసం గిఫ్ట్ దగ్గరుండి తీసుకొని అది కూడా అంత ఆలోచించి దాన్ని నా చేతులతో ప్యాక్ చేసేసి మీ వరకు నేను సెండ్ చేస్తే ఆ ఫీల్ వేరే అన్నమాట. సో అది మీకు రీచ్ అయ్యాక మీరు నాకు మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇస్తారు కదా, సో ఆ హ్యాపీనెస్ వేరనిపించింది నాకు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొనే ఈ ప్రాసెస్ అంతా జరిగిందనమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా నేను ఏమేమి గిఫ్ట్స్ తీసుకున్నానో చూసేద్దామా మరి. అంటే ఇందులో 5 గిఫ్ట్స్ అని చెప్పాను కదా, అంటే 5 నెంబర్స్ అనమాట. First prize, second prize, third, fourth, fifth అనమాట, ఓకేనా? సో ఫస్ట్ ప్రైజ్ చూద్దామా, లాస్ట్ ప్రైజ్ చూద్దామా? ఇప్పుడైతే లాస్ట్ ప్రైజ్ చూద్దాము, ఎందుకంటే ఫస్ట్ ప్రైజ్ మాత్రం చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది అనమాట. సో లాస్ట్ నుంచి వద్దాము. గిఫ్ట్స్ అన్నీ ఇంచుమించు మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. సో ఏదైతే ఏముంది, ఫస్ట్ నుంచి కాకుండా ఈసారి బ్యాక్ నుంచి వద్దాము. ఓకే, సో ఫిఫ్త్ ప్రైజ్ నేను ఏం తీసుకున్నానో మీకు చూపిస్తాను. ఏంటి బాక్స్ తీస్తున్నానని చూస్తున్నారా? సో మీకు చెప్పాను కదా మన ఛానల్ని లేడీస్ ఎక్కువ మంది చూస్తున్నారని చెప్పేసి, సో వాళ్ళతో స్టార్ట్ చేద్దాము. మీరేమనుకుంటున్నారు? లేడీస్ అన్నాను కాబట్టి మొన్న షార్ట్ వీడియోలోనే మీకు చెప్పాను నేను జ్యువెలరీ తీసుకుంటున్నానని చెప్పేసి. సో అక్కడ నేను 2 జ్యువెలరీస్ అయితే తీసుకున్నాను అనమాట. అవి ఏంటో మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇది ఓపెన్ చేద్దాము. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉందండి, మీకు ఇవన్నీ ఎప్పుడెప్పుడు చూపిద్దామా అని చెప్పేసి చాలా థ్రిల్లింగ్గా ఉంది. సో ఇక్కడ చూడండి, ఇవి జుంకీస్, ఇలా సిల్వర్ టైప్లో వచ్చాయన్నమాట. ఇవైతే చాలా బాగా నచ్చాయండి. నేను వెళ్ళగానే జుంకీస్ అడిగాను అనమాట, ఎందుకంటే నాకు ఈ జుంకీస్, ఈ బుట్టాస్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో జుంకీసే తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను. చూడండి, ఈ కింద పర్ల్స్ వచ్చే చూస్తున్నారా, ఇది వచ్చేసి సిల్వర్ టైప్ వచ్చిందనమాట. చాలా బాగున్నాయండి, నాకైతే బాగా నచ్చాయి. ఇక్కడ రండి, నేను ఇక్కడ ఇలా పెట్టి చూపిస్తున్నాను. సో నాకు జుంకీస్ అంటే భలే ఇష్టం అండి, చాలా ఇష్టం అనమాట. మీకోసం ఇది ఫిఫ్త్ ప్రైజ్ అనమాట. ఒకవేళ మెన్స్కే ఫిఫ్త్ ప్రైజ్ వచ్చిందనుకో ఏం ఆలోచించకండి, మీ ఇంట్లో మీ అక్కో చెల్లో ఎవరో ఉంటారు, మీ వైఫ్ ఎవరో ఉంటారు కదా, సో వాళ్ళకి మీ తరపు నుంచి గిఫ్ట్ అనుకొని ఇచ్చేయండి. కాకపోతే ఇవి మాత్రం నాకు భలే నచ్చాయండి. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు నేను ఇలాంటివి తీసుకుంటాను. ఇది ఫిఫ్త్ ప్రైజ్ అనమాట. అండ్ అలాగే ఫోర్త్ ప్రైజ్ చూద్దాము. ఫోర్త్ ప్రైజ్ కూడా బాగుంటుందండి. ఎవరో lucky విన్నర్, కానీ ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా జ్యువెలరీ అనమాట. చూసేస్తారా మరి? చూస్తున్నారా ఈ బ్యూటిఫుల్ చోకరు? ఫోర్త్ ప్రైజ్ వాళ్ళకి ఈ చోకర్ అనమాట. నేను లాస్ట్ టైము షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ షార్ట్ వీడియోలో జ్యువెలరీ షాప్కి వెళ్ళానా, ఈ 2 జ్యువెలరీస్ కూడా అక్కడే తీసుకున్నానండి. అక్కడ మాత్రం జ్యువెలరీ చాలా బాగున్నాయి. మీరు కూడా శ్రీకాకుళంలో ఉండుంటే ఒకసారి ఆ షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్స్ అయితే బాగున్నాయి, రేట్స్ కూడా రీజనబుల్గా అనిపించాయి అనమాట. సో అందుకే నేను ఆ షాప్లో తీసుకోవడానికి మెయిన్ కారణము. అండ్ జ్యువెలరీ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ వీటికి కూడా పర్ల్స్ వచ్చాయి చూస్తున్నారా? ఇక్కడ మీకు వేసుకొని చూపించిన ఏమనుకోవద్దు, నేను ట్రై చేస్తున్నానని చెప్పేసి, ఏదో ఎలా ఉందో మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. బాగుంది కదా? సో ఇదైతే చాలా బాగుందండి. అండ్ ఇది ఒకటే కాదు, దీంతో పాటు ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అవి కూడా చూసేయండి, అవి ఇంకా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. చూస్తున్నారా, ఆ స్టోన్స్ పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉండి, అండ్ అలాగే కింద పర్ల్స్ కూడా. సో మరి నా సెలక్షన్ ఎలా ఉందో కింద కామెంట్స్లో చెప్పండి. నాకైతే వెళ్ళగానే చాలా అయితే చూసాను. సో అందులో నాకు ఇవైతే బాగా నచ్చాయి అనమాట. So first time give away కాబట్టి కొద్దిగా నా తరపు నుంచి ఆ మాత్రం ఉండాలని చెప్పేసి ఏదో నాకు తోచింది నేను తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ టైం గివ్ అవే ఇచ్చేటప్పుడు ఇంకా మంచి వెరైటీస్ తీసుకుంటాను. సో ఇది కూడా బాగుంది కదా, మీరు చెప్పండి కింద కామెంట్స్లోని. నాకు నచ్చే నేను తీసుకున్నాను, చాలా ఇష్టంతో తీసుకున్నానండి. సో మరి ఎవరు ఆ lucky విన్నరు? సో ఇది ఫోర్త్ ప్రైజ్ చూస్తున్నారు కదా. ఇప్పుడు థర్డ్ ప్రైజ్ చూద్దామా? ఇప్పుడు లేడీస్ సెక్షన్ కంప్లీట్ అయ్యిందనమాట. ఇప్పుడు మనకి అంటే మన బేకింగ్కి సంబంధించినవి తీసుకున్నాను. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, బేకింగ్కి సంబంధించినవి కూడా తీసుకుందామని అనుకున్నాను. ఎందుకంటే మన ఛానల్ బేకింగ్ ఛానల్ కాబట్టి మరి దానికి రిలేటెడ్గా మీకు ఏదైనా ఇవ్వాలి మెయిన్గా చెప్పాలంటే. సో అందుకే ఫస్ట్ బేకింగ్ రిలేటెడ్ సామాన్లు తీసుకున్న తర్వాతే ఫైనల్గా ఈ జ్యువెలరీ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు థర్డ్ గిఫ్ట్ ఏంటో చూసేద్దామా? సో మీకు చెప్పాను కదా మన ఛానల్ని చిన్నపిల్లలు కూడా చూస్తున్నారని చెప్పేసి, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఐటెం అయితే తీసుకున్నాను. సో మరి అది ఎవరికి వచ్చినా అది యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను, అది అందరికీ యూజ్ అవుతుంది ఇప్పుడు నేను తీసుకున్న గిఫ్ట్ అయితే. సో ఇది వచ్చేసి థర్డ్ గిఫ్ట్ అండి, థర్డ్ ప్రైజ్ అనమాట. అండ్ ఇది ఫ్లాస్క్ అనమాట. అంటే ఇందులో హాఫ్ లీటర్ వాటర్, మిల్క్ కానీ వాటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ అయితే తీసుకున్నాను. రేట్ ఎక్కువైనా పర్లేదని చెప్పేసి క్వాలిటీ అయితే నేను చూసాను. సో అందులో ఈ ఫ్లాస్క్ అయితే తీసుకున్నాను. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా, లేదంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నా, లేకపోతే మీరే బయటికి వెళ్ళినా సరే ఈ ఫ్లాస్క్లో మిల్క్ కానీ చాయ్ కానీ వేసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంది, వెయిట్ కూడా ఉందండి. ఈ గిఫ్ట్స్ అన్నీ నేను ఈ ఫ్లాస్క్ జ్యువెలరీ మాత్రం శ్రీకాకుళంలోనే తీసుకున్నాను. మిగతా బేకింగ్ ఐటమ్స్ వైజాగ్లో తీసుకున్నాను అనమాట. అందుకే మీకు చెప్పాను కదా శ్రీకాకుళంలో కొన్ని, వైజాగ్లో కొన్ని తీసుకుందాం అనుకున్నానని చెప్పేసి. సో ఇది థర్డ్ గిఫ్ట్. సో చూసారు కదా, మీకు నచ్చిందా? నచ్చితే కనుక కింద కామెంట్స్లో చెప్పండి. చాలా ఇష్టంగా తీసుకున్నాను ఈ గిఫ్ట్స్ అన్నీ కూడాను. అండ్ సెకండ్ గిఫ్ట్ ఏంటో చూసేద్దామా? సెకండ్ గిఫ్ట్ కూడా నా దగ్గర కూడా అలాంటి బేకింగ్ మెటీరియల్ లేదనమాట. ఇంతవరకు నేను కూడా తీసుకోలేదు. ఫస్ట్ గిఫ్ట్ అవనివ్వండి, సెకండ్ గిఫ్ట్ కూడా నా దగ్గర కూడా ఇప్పుడు నేను అలాంటి టూల్స్ అయితే నేను వాడలేదు. టూల్స్ అని చెప్పాను కదా, సో అది నేను వాడలేదన్నమాట. సో మీకోసం అని చెప్పేసి ఈ ఐటమ్స్ తీసుకున్నాను. సో సెకండ్ గిఫ్ట్ చూసేద్దామా?
ఆల్ఫాబెట్ కటర్స్ అండి. ఇవి ఏంటంటే ఫాండెంట్ కటర్స్ అనమాట. సో ఇవైతే చాలా యూజ్ అవుతాయండి. మీలో ఎవరైనా బిగినర్స్ అయినా సరే, లేదంటే హోమ్ బేకర్స్ అయినా సరే మీకు బాగా యూజ్ అవ్వాలి. అండ్ అలాగే మీరు ఎప్పుడు వాటిని చేసినా సరే నేను గుర్తుకు రావాలని చెప్పేసి మెయిన్గా అయితే ఈ ఐటెం అయితే తీసుకున్నాను. అండ్ ఇంకొక ఐటెం కూడా అదే ఉద్దేశంతో తీసుకున్నాను అనమాట. ఇవైతే మీకు బాగా యూజ్ అవుతాయండి. నా దగ్గర కూడా ఇలాంటివి లేవు. అంటే నా దగ్గర డైరెక్ట్ కటర్స్ ఉన్నాయన్నమాట, ఆల్ఫాబెట్ కటర్స్. ఇదేంటంటే ఇలా ప్లగ్ టైప్ వస్తాయి అన్నమాట. ఇలాగా క్వాలిటీ కూడా బాగున్నాయండి. సో ఇవి కూడా నాకు బాగా నచ్చాయి, మీకు బాగా యూజ్ అవుతాయి అని చెప్పేసి ఇది కూడా ఎంతో ఇష్టంతో తీసుకున్నాను అనమాట. ఎవరో మరి లక్కీ విన్నరు. ఈ గిఫ్ట్స్ అన్ని 5th reveal చేస్తానండి ఎవరు విన్నర్స్ అని చెప్పేసి. సో ఆ రోజు విన్నర్స్ని సెలెక్ట్ చేసేటప్పుడు వాళ్ళ మెయిల్ ఐడి ఉంటుంది కదా, సో ఆ మెయిల్ ఐడి ద్వారా వాళ్ళకి మెయిల్ చేయడమో మెసేజ్ చేయడమో ఏదో ఒకటి చేస్తానన్నమాట. సో దాని ద్వారాగా వాళ్ళ అడ్రస్కి ఇవన్నీ పంపించడం అయితే జరుగుతుంది. సో పంపించిన తర్వాత కూడా వాళ్ళు పిక్స్ పెట్టమని చెప్తాను. సో అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది ఎవరు గెలుచుకుంటారో చూద్దాము. ఇప్పుడు ఫస్ట్ విన్నర్ ఎవరో, ఆ గిఫ్ట్ ఏంటో చూసేద్దామా. సో ఎవరో lucky విన్నర్, కానీ నా దగ్గర కూడా ఐటెం లేదండి. అంత క్వాలిటీ ఐటెం అయితే నా దగ్గర లేదు, ఇప్పటికి కూడా నేను తీసుకోలేదన్నమాట. సో అది ఆల్రెడీ చాలామంది గెస్ చేశారు కదా, నేను ఆ రోజు బేకర్స్ బాస్కెట్కి వెళ్ళినప్పుడు మీరు గెస్ చేయండి అని చెప్పేసి మీరు ముగ్గురు అయితే గెస్ చేశారు అందులోని. అది మాత్రం కరెక్ట్ అండి, టర్నింగ్ టేబుల్ అనమాట. చాలామంది బీటర్ అన్నారు, కాకపోతే బీటర్ తీసుకోవడానికి ఇంకా టైం ఉందండి. అంటే ఇంకా మన ఛానల్లోని గివ్ అవేస్ అయితే నేను పెడతాను. అలాగే మీకు చెప్పాను కదా ఫ్రీ కాంటెస్ట్లు కూడా ఉంటాయని చెప్పేసి. సో ఇది ఫస్ట్ గివ్ అవే కాబట్టి ఇలా అయితే స్టార్ట్ చేశాను అనమాట. దీనికి కూడా ఖర్చు అయ్యిందిలేండి, అది వేరే విషయము. సో మీ అందరి సపోర్ట్ అయితే నాకు ఉంది కదా, నాకు అదే చాలండి. సో ఇప్పుడు చూసేద్దాం ఫస్ట్ గిఫ్ట్ ఈ టర్నింగ్ టేబుల్. చెప్పేశాను కదా ఆల్రెడీ టర్నింగ్ టేబుల్ అని చెప్పేసి. చూడండి, దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి అని చెప్తున్నారు, ఓపెన్ చేస్తే కదా చూస్తామని అనుకోవద్దు. ఓపెన్ చేసేస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను. యా, చూసారా, టర్నింగ్ టేబుల్ చూసాక మీకే తెలుస్తుంది అనమాట దీని క్వాలిటీ ఏంటో, దీని వెయిట్ ఏంటో, అసలు ఎలా ఉందని చెప్పేసి మీరే చూసి చెప్పండి. ఇది ఎలా రొటేట్ అవుతుందో చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇంతవరకు నా దగ్గర కూడా లేదు ఇలాంటి టర్నింగ్ టేబుల్. సో మీకైతే బాగా యూజ్ అవ్వాలి. అండ్ నా తరపు నుంచి ఫస్ట్ టైం గివ్ అవే అయితే ఇస్తున్నాను కాబట్టి మీ అందరికీ ఎవరైతే గెలుచుకుంటున్నారో, మీ అందరికీ అని కాదు, అందరికీ గిఫ్ట్స్ ఇవ్వలేం కదండి. అందుకే ఫస్ట్ టైం అయినా సరే నేను 5 గిఫ్ట్స్ అనేది పెట్టాను అనమాట. సో నేను ఫస్ట్ అయితే 3 గిఫ్ట్స్ అనుకున్నాను, కాకపోతే నాకు మీ నుంచి సపోర్ట్ బాగా వచ్చిందండి. మెయిన్గా కామెంట్స్లో అయితే నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో మీ నుంచి నాకు అలాంటి సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని చెప్పేసి అనుకున్నాను. అందుకే కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ 5 గిఫ్ట్స్ తీసుకుందాం అనుకున్నాను. ఇది ఫస్ట్ టైం గివ్ అవే కాబట్టి 5 గిఫ్ట్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా మన ఛానల్లో గివ్ అవేస్ వస్తాయి, నో ప్రాబ్లము. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. టర్నింగ్ టేబుల్ అయితే మామూలుగా లేదండి ఈ క్వాలిటీ. ఇది చింపేద్దామా, చింపేసి చూపిద్దామా అంటే మళ్ళీ మీకు పంపించాలి కదా, మళ్ళీ ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. మరి ఆ క్వాలిటీ ఎలా ఉంటుందో మీకు కూడా తెలియాలి కదా. జస్ట్ లైట్గా ఇలా ఓపెన్ చేస్తాను. ఇది తీసేస్తున్నానండి, మరి మీకు చూపించాలి కదా ఇది ఎలా ఉందని చెప్పేసి. సో చూడండి, మెయిన్ lucky విన్నర్ అయితే వీళ్ళేనండి, మామూలు వాళ్ళు కాదు. ఎవరు గెలుచుకుంటారో కానీ lucky విన్నర్ అనే చెప్పాలి. సో చూస్తున్నారు కదా టర్నింగ్ టేబుల్. ఇంక ఈ చేయితో నేను మొయ్యలేకపోతున్నాను అనమాట, అంత వెయిట్గా ఉంది. ఇంక 2 హ్యాండ్స్ ఇలా పట్టుకుంటేనే మొయ్యగలము, చాలా వెయిట్ ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇంకో ఏంటంటే కొన్ని టర్నింగ్ టేబుల్కి ఇలా లైన్స్ లాగా రావడము, లేదంటే పైన మెటీరియల్ వేరేది రావడము, అవి ఊడిపోవడం అలా జరుగుతాయి అన్నమాట. ఇదైతే అలా కాదండి, మీరు చూడండి, దీనిపైన అల్యూమినియం లేయర్ లాగా వచ్చింది అనమాట. ఇది మెటల్ టైప్లో వచ్చింది, ఇది లోపల వచ్చేసి ప్లాస్టిక్ వచ్చింది అనమాట. దీని లోపల కూడా ప్లాస్టిక్ ఐటమ్ ఉంది. కాకపోతే ఈ లేయర్ చూస్తున్నారు కదా, ఈ పైన ఉన్న లేయర్ ఇదంతా అల్యూమినియం లేయర్ లాగా వచ్చిందనమాట. ఇది ఎలా పాడవడం కూడా అవ్వదు. ఒకవేళ ఇది మీరు కేక్స్ చేసేటప్పుడు తడిచిపోయినప్పుడు కూడా చక్కగా నీట్గా ఒకసారి ఇలా క్లాత్ తుడిచేసుకుంటే అయిపోతుంది. దీంతో అంత ప్రాబ్లం అయితే ఉండదు. అంటే కొన్ని టర్నింగ్ టేబుల్స్ ఏంటంటే ఇలాగా ఏంటంటే పీల్స్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. సో అలా అయితే ఉండదు. నేను ఆల్రెడీ కొన్ని యూజ్ చేశాను కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొనే తీసుకున్నాను అనమాట. సో ఏది బెస్ట్ అని ఆలోచించే తీసుకున్నాను. ఇది మాత్రం చాలా బెస్ట్ అండి. ఇంకా మీరు ఇది చాలా సంవత్సరాల వరకు వచ్చేస్తుంది మీకు, ఆల్మోస్ట్ 6 ఇయర్స్ వరకు వచ్చేస్తుంది అని చెప్తాను, ఎందుకంటే అంత బాగుంది క్వాలిటీ. సో దీని కాస్ట్ ఎంత ఉంటుందో కూడా మీకు చెప్పేస్తాను. ఇది వచ్చేసి 1350 అండి, 1350 రూపీస్ అనమాట. మ్యాక్సిమం ఆ రేటుకి 2 టర్నింగ్ టేబుల్స్ అయితే ఇప్పుడు వచ్చేస్తాయి. కాకపోతే నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వలేదన్నమాట. సో మోస్ట్లీ మన ఛానల్ని హోమ్ బేకర్సే చూస్తున్నారు కాబట్టి అందులో ఎవరో ఒక హోమ్ బేకర్కి ఇది వెళ్తుంది, అది నాకు తెలుసు. సో వాళ్ళకైతే చాలా ఎక్కువ రోజులు యూజ్ అవ్వాలని చెప్పేసి ప్రైజ్లను మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వలేదన్నమాట. సో వాళ్ళు 1350 అని చెప్పారు, నేను ఆలోచించకుండా తీసేసుకున్నాను.
మీకు మెయిన్గా మీకు యూజ్ అవ్వాలని చెప్పేసి నేను తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకోసం గివ్ అవే రూల్స్ అన్నీ మీకు చెప్తాను. అంటే ఆ లాస్ట్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారు కదా, సో మళ్ళీ ఇప్పుడు నేను చెప్తాను అనమాట. ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళ ఫోన్లోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించాలి. ముగ్గురికి, అంతే, ముగ్గురికి చేస్తే చాలు, అంతకన్నా ఎక్కువ కూడా చేయొచ్చు, మినిమం ముగ్గురు, ఓకేనా? First rule. Rule number 2 వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో అవ్వాలి. నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయ్యి ఉండాలి మీరు. అంటే నా Instagram ID కూడా మీకు ఇస్తాను ఇక్కడ, దాన్ని ఫాలో చేసుకోవాలి మీరు, ఓకేనా? థర్డ్ వచ్చేసి కామెంట్ చేయాలన్నమాట. అంటే మీరు ఏ వీడియో చూసినా దాని కింద కామెంట్ అనేది చేయాలి. మీరు ఏ వీడియో చూసినా పర్లేదు, అంటే మన ఛానల్లో ఇప్పటి వరకు ఉన్న వీడియోస్లో ఏ వీడియో చూసినా పర్లేదు, దానికి కామెంట్ అనేది చేయాలి. అంటే ఏదో ఒకటి మీకు నచ్చింది సో ఏదో ఒకటి కామెంట్ చేయాలి, ఏదైనా పర్లేదు. అంటే కొంచెం పాజిటివ్గా చేయండి, ఏదైనా పర్లేదు అంటే నెగిటివ్గా చేయకండి. అండ్ అలాగే సింబల్స్ అయినా, ఏదైనా సూపర్ సింబల్ అయినా థమ్ సింబల్ అయినా ఏదో ఒకటి కామెంట్ అనేది చేయండి. ఎందుకంటే విన్నర్స్ని కామెంట్స్ ద్వారాగే సెలెక్ట్ చేస్తాను కాబట్టి. అంటే ఇప్పటి వరకు ఉన్న వీడియోస్లోని ఏదో ఒక వీడియో తీసుకొని దానికి వచ్చిన కామెంట్స్లోని ఒక కామెంట్ని పిక్ చేస్తామన్నమాట. సో అందుకే కామెంట్ అనేది మెయిన్ అని చెప్పాను, కామెంట్ చేయాలన్నమాట. అలాగని సబ్స్క్రైబ్ చేయకుండా ఇవన్నీ చేయకూడదు. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఫాలో అవ్వాలి, కామెంట్ కూడా చేయాలి. అర్థమైంది కదా? సో ఇవన్నీ ఫాలో అయితేనే ఇప్పుడు ఈ గివ్ అవేకి పార్టిసిపేట్ చేసినట్టు అనమాట. ఇంకొకటి ఏంటంటే I'm participated అని చెప్పేసి కింద కామెంట్స్లో చెప్పాలి, ఓకేనా? అర్థమైంది కదా ఇప్పుడు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే ఏమేమి చేయాలని చెప్పేసి. సో ఇవన్నమాట, ఈ రూల్స్ అన్నీ ఫాలో అవుతే చాలు. విన్నర్స్ని 5thన అనౌన్స్ చేస్తాను. మనకి ఇంకా టైం లేదు కాబట్టి ఈరోజు డేట్ ఏప్రిల్ 2 అనమాట. లాస్ట్ చెప్పినట్టుగా చూసుకుంటే 3rd వరకు ఉంటుందని చెప్పాను కదా, ఇంకా 1 డే ఉంటుంది. ఇంకా చాలామంది పార్టిసిపేట్ చేయాలనుకుంటారు కాబట్టి ఇంకొక రోజు ఎక్స్టెన్షన్ చేశాను అనమాట, 2 డేస్. ఈ 2 డేస్లో ఇంకెవరైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే చేయొచ్చు, ఇంకొక ఛాన్స్ ఇచ్చాను అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్లో గివ్ అవే అయితే ఇస్తున్నానండి. సో 10K subscribers reach అయినందుకు అనమాట. సో మీ అందరూ నన్ను ఇంతగా సపోర్ట్ చేసినందుకు నా సెలబ్రేషన్ని మీతో పంచుకుందామని చెప్పేసి, అండ్ అలాగే మీతో ఉన్న బాండింగ్ కూడా ఇంకా పెరగాలని చెప్పేసి. సో గిఫ్ట్స్ అన్నీ చూసారు కదా, మరి గిఫ్ట్స్ అన్నీ మీకు ఎలా నచ్చాయో కింద కామెంట్స్లో అయితే చెప్పేయండి. సో నా ఎక్సైట్మెంట్ ఇంకా అలానే ఉంది. ఇవి మీకు రీచ్ అయినంత వరకు ఇలానే ఉంటుంది అనమాట. మీకు ఇవి ఎప్పుడు రీచ్ అవుతాయా, మీరు ఎప్పుడు వీటిని చూసి ఆ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారా అని నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉందండి. సో గిఫ్ట్స్ అన్నీ చూసారు కదా, మరి మీకు ఎలా అనిపించాయో కింద కామెంట్స్లో చెప్పేయండి. ఇంకా చూసాక కూడా ఇంకా చాలామంది పార్టిసిపేట్ చేయాలనుకుంటారు. సో అందుకే ఇంకొక రోజు ఎక్స్టెన్షన్ చేశాను అనమాట మీకోసమే. సో 5thన రిజల్ట్స్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి ఎవరు విన్నర్ అని చెప్పేసి. సో 5thన అంటే ఆఫ్టర్నూన్ అవనివ్వండి, ఈవినింగ్ అయినా అవనివ్వండి, విన్నర్స్ని అనౌన్స్ చేసిన ఒక 1 అవర్ ముందు కమ్యూనిటీలో పెడతానమాట. ఈరోజు విన్నర్స్ని ఈ టైంకి అనౌన్స్ చేస్తున్నానని చెప్పేసి. లైవ్ కాదు, వీడియోనే పెడతాను. సో వీడియోలో చెప్తానమాట ఎవరు విన్నర్ అని చెప్పేసి. మరి 5 గిఫ్ట్స్ కూడా ఎవరు గెలుచుకుంటున్నారో ఏంటో నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉందండి. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye bye.